పేద, బడుగు, బలహీన వర్గాల కోసం డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ చేసిన కృషి ఎనలేనిదని ఎమ్మెల్యే మొహ్మద్ ముస్తఫా గుర్తు చేశారు. జగ్జీవన్ రామ్ జయంతి సందర్భంగా వన్ టౌన్లోని క్యాంపు కార్యాలయంలో పార్టీ నాయకులతో కలిసి జగ్జీవన్ రామ్ చిత్రపటానికి ముస్తఫా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ముస్తఫా మాట్లాడుతూ మహానీయులు జగ్జీవన్ రామ్ ఆశయాల సాధన కోసం ఎల్లప్పుడూ తమ వంతు కృషి చేస్తామని చెప్పారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఈ వేడుకల్లో పాల్గొన్నారు.
బాబు జగ్జీవన్ రామ్, జోహార్ బాబు జగ్జీవన్ రామ్, బాబా ఎమ్మెల్యే నూరి ఫాతిమా గారి నాయకత్వం, బాబా ఎమ్మెల్యే నూరి ఫాతిమా గారి నాయకత్వం,
వర్ధిల్లాలి మొహమ్మద్ ముస్తఫా గారి నాయకత్వం, వర్ధిల్లాలి మొహమ్మద్ ముస్తఫా గారి నాయకత్వం. జోహార్ బాబు జగజ్జీవన్ రామ్, జోహార్ బాబు జగజ్జీవన్ రామ్. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
ఈరోజు Guntur నగరంలో ఎమ్మెల్యే గారి ఆఫీస్లో బాబు జగ్జీవన్ గారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయన చేసిన సేవాతత్వం కానీ, పేదవాళ్ళ కోసం, బలహీన వర్గాల కోసం చేసిన కృషి గురించి కానీ మనం ఈరోజు మాట్లాడుకోవటం చాలా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ప్రతి మనిషి కూడా పుట్టిన తర్వాత ఏం చేసామనేది కావాలా, లేకపోతే ఫ్యామిలీకి కానీ, ప్రజలకు కానీ, లేకపోతే భారతదేశానికి కానీ ఇప్పుడు ఏం చేసింది కావాలి. అలాంటిది బాబు జగ్జీవన్ రావు గారిని మనం ఈరోజు రాష్ట్రం మొత్తం కాదు భారతదేశం మొత్తం కూడా జ్ఞాపకం చేసుకుని ఆయన చేసిన కృషికి, ఆయన ఆశయాలకి, మరి అదేవిధంగా ఈ భారతదేశం కోసం చేసిన కృషికి ఆయన్ని అభినందన తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ రాష్ట్రం కోసం ఆయన చేస్తున్న కృషి, మరి తండ్రి ఆశయాల కోసం ఏ విధంగా కష్టపడుతున్నారో, ఏ పేదవాళ్ళకి సంబంధించి కులం చూడకుండా, మతం చూడకుండా, పార్టీలు చూడకుండా అందరినీ ఈ రాష్ట్రంలో అభివృద్ధి చెందాలి, అభివృద్ధి చేయాలి, రాజకీయ నాయకులు ఉంటే ఈ విధంగా ఉండాలి అనేది ఆయన ప్రతి ఒక్కరికి మా అందరికీ సూచిస్తూ, మరి రాబోయే కాలంలో మన బాబు జగ్జీవన్ రావు గారి ఆశయాలు ముందు తీసుకెళ్తూ, అదేవిధంగా అంబేద్కర్ ఆశయాలను ముందు తీసుకెళ్ళాలని ఆ వృద్ధంగా కృషి చేస్తుంది ఆయన కూడా అభినందన తెలియజేస్తూ, మరి ప్రతి ఒక్కరు కూడా మరి పెద్దవాళ్ళు ఆశించినట్టు మనం కూడా ఈ భారతదేశం కోసం, ఈ రాష్ట్రం కోసం మనం కృషి చేస్తూ మరి ఆ విధంగా వెళ్ళినప్పుడే మన జీవితానికి ఒక వ్యర్థం, ఒక మంచి అది ఉంటుందనేది నేను అనుకున్నా. అందుకనే రాబోయే కాలంలో ప్రతి ఒక్కరు వాళ్ళ ఆశయాన్ని ముందు తీసుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, మరి ఈ కార్యక్రమం పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక అభినందన తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.